వెనక ఉంది చూడు, టెన్షన్ ఏం పడదులే, ఉంది కానీ. హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, డ్యామ్ ఎంత లోతుందో. సో శ్రీశైలం డ్యామ్ అన్నట్టు. వాటర్ తక్కువ ఉన్నాయి కాబట్టి. షో అదో. మొత్తం కొండ ప్రాంతం, డ్యామ్ ప్రాంతం అక్కడ చూడొచ్చు. ఎంత ఖర్చు పెట్టి కట్టినారో ఏం లేదో కానీ లొకేషన్ అయితే సూపర్. రోజు జనాలు సెల్ఫీలు తీసుకుంటున్నారు అందరూ. సో ఇప్పుడే పోయి స్నానం చేయాలనిపిస్తుంది కానీ చీకటి పడుతుంది, చల్లగా ఉంటాయి నీళ్ళు. మనం ఇటు పోవాలా ఇంకా మళ్ళీ డౌన్ లేక కిందికి?
ఆడెక్కలాడు.
అదే ఇటు పోయి అటు ఎక్కలేము. బ్రిడ్జి కాడికి పోదాం మళ్ళీ ఒకసారి. రోడ్డు ఆయుర్వేదిక్ వట్టి చేపలు. చూడు పందులు. చేపలేం ఫేమస్ కదా, ఏది వట్టి చేపలే. చేపలు ఫేమస్. చేపలు ఫేమస్. అలా చూడు, చేపలే ఉన్నాయి. ఈడ చేపలే. ఎంత?
మన సైడ్ లెక్క లేదు, అప్పుడు ఇంటికి పోతారు మన సైడ్.
<laughs>
అది ఇది.
సో ఇందాక వీడియో మనం పైన తీసాం, ఈ నుంచి చేసినాం. సో ఇక్కడ నుంచి చేసినాం. ఇక్కడ నుంచి దగ్గర వాటర్. మనం డ్యామ్ కాడికి వచ్చినాం. అబ్బా, ఓ వాటర్ చూడు ఫుల్ ఉన్నాయి. ఆ? ఊరినమ్మా, ఎటుంది చూడు ప్రదేశం. క్యాప్ కూడా ఊగే పడుతుంది క్యాప్.
నేను తీసి అప్పుడే చెప్తాను నేను.
ఉల్టా పెడతా ఆగు సార్. ఊగే పడుతుంది క్యాప్. నా కొండలు నామట. ఆ కిందికి పాతాళ గంగ. అంత కిందికి ఆడ దిగలేంలే నాయన. ఆ కిందికి పాతాళ గంగ. అంత కిందికి ఆడ దిగలేంలే నాయన.